మల్లికార్జున్.
మల్లికార్జున. ఏం చేస్తారన్న మీరు? ఏం చేస్తుంటారు మీరు?
Real estate.
Real estate చేస్తుంటారు. సో, మరి ప్రభుత్వం అయితే చూస్తున్నారు 5 ఏళ్ళు అయిపోవచ్చింది కదా!
అవును,
ఏం చెప్తారు అసలు ఒక్క మాటలో?
చేంజ్ అవుతుందని, నెక్స్ట్ చేంజ్ అవుతుందని అనుకుంటున్నాం స్ట్రాంగ్గా.
హ్మ్. అంటే ఎందుకన్నా ఇప్పుడు ఈయనేం మంచి చేస్తున్నాను నవరత్నాలు ఇచ్చానని చెప్తున్నాడు కదా! ఒక పక్కన.
ఆయన మంచి చేస్తున్నారు ఆయన అనుకుంటున్నారు, మాకు అనిపిలే.
హ్మ్.
అది మాకు అనిపిలే.
అదే. హ్మ్.
కొన్ని కొన్ని రంగాలు బాగా కుంటుపడిపోయినాయి.
హ్మ్.
ఒక 30,000 20,000 రూపాయలు చేతికి ఇస్తే సరిపోదు కదా ప్రస్తుతం.
హ్మ్.
నిత్యావసరాల మీద ఎక్స్చేంజ్ సుంకం మీద తగ్గించుకుని ఆ పరంగా మాకు ఏమైనా సేవింగ్స్ చేస్తే సేవ్ అవుతాం. 10,000 ఇస్తే దేనికి ఉపయోగం, 20,000 ఇస్తే ఏంటి ఉపయోగం? వృద్ధులకు ఇవ్వండి పర్లేదు.
హ్మ్.
ఈ చిన్న చిన్న కార్మికులు కానీ చేయూత అని ఇవని అవసరం లేదు. అవన్నీ ఏమన్నా తగ్గిస్తే బాగుంటుంది, ఆ పరంగా వెళ్ళాలి కానీ ఇవన్నీ అనవసరం కదా.
అదే. హ్మ్.
అది మా అభిప్రాయం.
అంటే గతంలో ఇలాంటి పథకాలు ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు ఆయన.
పథకాల గురించి ఎప్పుడూ జనాలు ఎదురు చూడలేదండి. ఏ పథకాలు ఇస్తారని ఎదురు చూడరు. అది ఎంతవరకు మనకి రేట్లు ఎక్కడ తగ్గుతున్నాయా, ట్రాన్స్పోర్టింగ్ ఎట్లా ఉందా, ఇటువంటి వాటి మీద చూస్తారు తప్పితే మాకు ఎంత ఇస్తారు ఏమి ఇస్తారు అని ఎగబడరు. నిత్యావసర వస్తువుల మీద ధరలు తగ్గడమా, ప్రస్తుతం ఉన్న పెట్రోల్ రేట్లు తగ్గుతున్నాయా, అద్దెలు తగ్గుతున్నాయా, జీతాలు పెరుగుతున్నాయా, ఇట్లాంటి వాటి మీద ఉంటుంది జనాల అవగాహన 24 గంటలు.
హ్మ్.
వీటి మీద వాళ్ళు ఇచ్చే పథకాల మీద ఎప్పుడు ఉండదు.
అదే.
గత ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది, పక్కన పెట్టారు, పాడు చేశారు, అయిపోయినాయి అవి. ఇప్పుడు ఈయన స్థలాలు ఇస్తున్నాడు, రేపు వచ్చే వాళ్ళు దాన్ని ఉంచుతారా, కొనసాగిస్తారా, పాడు చేస్తారా అనేది తెలీదు.
అదే.
ఇవన్నీ ఎవరి సొమ్ము, జనాలదే కదా.
హ్మ్.
అది
అంటే మీ సమస్యలు తెలుసుకున్నారు వాలంటీర్లు ఇంటింటికి వచ్చని, ఎమ్మెల్యేలు కూడా గడప గడప వస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు?
వాలంటీర్లు వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుని వెళ్తున్నారు అంతే.
హ్మ్.
వాళ్ళకి అక్కడికి వెళ్ళి సమస్యలు ఏం కనుక్కోమల్లా, సమస్యలు ఏం కనుక్కోరు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి పలానా పథకం ఇచ్చారు, వచ్చాము,
హ్మ్.
ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో చూపిస్తారు, వెంటనే వెళ్ళిపోతారు అంతే.
అదే.
అంతమించి ఏం లేదు.
హ్మ్.
వాలంటీర్ల వల్ల ఉపయోగం ఏముంది మాకు?
హ్మ్.
ఆ పింఛన్ ఇచ్చేవాళ్ళకే ఉపయోగం పాపం. చెప్పాలంటే పింఛన్కి ఇంటికి వెళ్ళి ఇస్తారు కదా అమౌంట్, అదొకటే.
హ్మ్. అంటే మరలా జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే 12,00,000 మంది వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తాను నిరుద్యోగులకి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుంది అసల?
దేనికండి అసలు అర్థం కదా. వేరే సంస్థలో పెట్టండి. పైన ఇప్పుడు వాలంటీర్లు ఉన్నారు, పైన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఇలాంటి వాళ్ళందరూ ఖాళీగానే ఉంటున్నారుగా. అన్నీ ఇలా చేస్తే పైన వాళ్ళకి ఎక్స్ట్రా జీతాలు ఎందుకు ఇచ్చి పోషించడం? ఆ పనులకు తగ్గ వాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళు మెయింటైన్ చేస్తారు. వేరే అవసరాలకు నిమిత్తం వాడండి వీళ్ళని. అది ఇంటింటికి వచ్చి పింఛన్ ఇవ్వడం అంటే అదే పింఛన్ పంచే ఇదివరకు ఎవరైతే మనకెవరు వాళ్ళు ఏమంటారు బిల్ కలెక్టరీలు ఉండేవారు, వాళ్ళు వెళ్ళమనండి అంతే.
అదే. హ్మ్.
లేదంటే ఒక ఏరియా ఒక రోజు ఒక ఏరియా పెట్టుకుని అలా పంపకాలు చేయాలి అంతేగాని దీనికి ఒక ప్రత్యేకించి ఒక నియామకం, ఈ సందుకొకడు సందుకొక ఉద్యోగం అవసరం లేదు.
అదే.
వేరే వేరే ఆల్టర్నేటివ్ అవి చేయండి, లేకపోతే కంపెనీలు రప్పించండి, వాటిలో ఉద్యోగాలు సంపాదించుకుంటారు, కష్టపడతారు, నిలబడతారు.
హ్మ్. అంటే అదే.
అది
అదే. అంటే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని కూడా హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తున్నారు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్‌ని కూడా హామీ ఇచ్చారు.
అవన్నీ జరుగుతూనే ఉంటాయి సోదరా.
ఆ!
అవన్నీ ఏంటంటే క్యాలెండర్లు వస్తూ ఉంటాయి, జాబులు ఇస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు ఇవన్నీ. కానీ మంచి జరగడం అనేది అయితే మనకైతే ఏమీ లేదు మనకు తెలిసినంత వరకు.
అదే. అంటే ఈరోజు ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాము, మీకు అందుబాటులోకి తీసుకొచ్చాము అని చెప్పి మాట్లాడుతున్నారు.
గవర్నమెంట్ మారుతుందని అనుకుంటున్నాం.
ఏం చెప్తారు?
అదేనండి, ఒక విధంగా చెప్పాలంటే మనిషిని బద్దకస్తులు చేస్తున్నారు, ఇంకొద్ది బద్దకస్తులు చేస్తున్నామని చెప్తున్నారు, అంతే కదా.
అదే.
ఇంటికన్నీ తెచ్చేస్తున్నారు. రేపు పొద్దున్న దినుసులు అవి కూడా ఇచ్చేయండి హ్యాపీగా, ఉద్యోగాలు కూడా మానిపించండి హ్యాపీగా, ఇంట్లో కూర్చుంటారు అందరూను. ఆ మిగతా ప్రొవిజన్స్ అవి కూడా పంపించేస్తే వండుకుంటారు, తింటారు, కూర్చుంటారు, దొల్లుతారు, తాగుతారు, తనేసుకుంటారు, తిరుగుతారు. అదే కాన్సెప్ట్. మరి ఎందుకు ఇవ్వాలి?
అదే.
బాగా బలహీనంగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి సదుపాయాలు చేయండి. కోట్లు ఉన్నవాడు కూడా తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి ఈ రోజున. అది ఎందుకు అవన్నీ అనవసరం కదా.
అదే.
ఇంటింటికి ఎవరికి పంపించక్కర్లా, వాళ్ళ వాళ్ళ పరిధిలో వస్తారు. ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్నారో వాళ్ళు రాలేరు, నడవలేరు కాబట్టి వాళ్ళకి చేయండి హెల్ప్, అంతే.
అదే. అంటే ఏమన్నా అభివృద్ధి చేస్తున్నారన్న ఈ 5 ఏళ్ళు ఏమన్నా చేసినారా?
ప్రతి 4.5 సంవత్సరాల దగ్గర 4 సంవత్సరాలు అవుతుంది వన్ టౌన్ రోడ్లు పడక.
ఆ!
రీసెంట్గా ఇప్పుడు ఎలక్షన్లు దగ్గర పడ్డాయి కాబట్టి ప్రతి రోడ్డు కనబడుతుంది. ప్రధానమైన దారి ఇది. 3.5 సంవత్సరాలు ఎంతో చాలా నరకం అనిపించే ఏరియాల్లోనే బస్సులే తిరగలేదు ఇక్కడ. మరి అభివృద్ధి అదే చాలదా?
అదే.
ఒక మినిస్టర్ ఉన్న ఏరియా ఇది. మళ్ళీను ఈ ఏరియాలో 3 సంవత్సరాల దగ్గర దగ్గర ఒక బస్సు తిరగలే ఇటువైపు.
అదే.
ఇప్పుడు రీసెంట్గా తిరుగుతున్నాయి. ఒక 8 నెలల సంవత్సరం దగ్గర పడుతుందేమో అంతే.
అదే.
ఇవన్నీ ఈ టైం దగ్గర పడ్డప్పుడు అయినాయి. ఆగమేఘాలంతా పనులన్నీ జరిగినాయి. ఎలక్షన్స్ వచ్చేటప్పుడు పనులన్నీ ఇలా కంప్లీట్ అవుతూ ఉంటాయి అంతే.
మీరేం చేస్తారన్న?
మేము కార్పెంటరే.
కార్పెంటరా? ఆ! మరి
మాకు 4-5 సంవత్సరాల నుంచి అసలు వర్క్ లేదండి.
ఎందుకనన్నా?
లేదు, ఇసుకలో పెరిగిపోయి అన్నీ రేట్లు పెరిగిపోయాయి.
హ్మ్.
ఇంతకుముందు వలస వచ్చారు మన విజయవాడకి పనులకి, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అటు వెళ్ళిపోతున్నాం పనులకి, వర్క్ లేక.
అంటే ఎలా ఉంది విజయవాడ ప్రాంతం 5 ఏళ్ళ నుంచి ఏమన్నా అభివృద్ధి చెందిందా? ఏంటసలు?
ఫుల్గా చెందింది. ఇంకా చెప్పేదేముంది దాంట్లో, అందరూ తెలిసిందే కదా.
హ్మ్. అదే.
రెండు మాటలు మాట్లాడానే
అంటే అన్న ఒక్క నిమిషం. ఈరోజు చెత్త పన్ను గాని ఇవన్నీ కట్టాల్సిన ఆ!
అన్నీ పెరిగాయండి. కొండ ప్రాంతం మాకు అన్నీ పెరిగాయి.
హ్మ్.
కొండ ప్రాంతం కూడా ఇప్పుడు చెత్త పన్ను కడుతున్నాం మేము. సమ్ ఏరియా మాది అంతా 280 మెట్లు పైన మా ఇల్లు, అక్కడ కూడా కడుతున్నాం చెత్త పన్ను.
అదే. అదే.
4-5 సార్లు కరెంట్ బిల్లు పెరిగాయి,
హ్మ్. బస్ ఛార్జీలు గాని.
బర్సంగా అన్నీ పెరిగాయి కదండి. ఇంక తెలియదేముంది. ఇంకా
హ్మ్. అదే. మరి మళ్ళీ నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
మళ్ళీ గెలుస్తారా? పోన్లేండి, ఆయన నమ్మకం ఆయనది, ఎవరు నమ్మకం వాళ్ళదిగా, ఎవడి పని ఎవడు గోల ఆడిది అన్నట్టు. సరే చూద్దాం ఈసారి కూడా.
అంటే నన్ను ఒంటరి వాడిని చేసేసారు. నేను మీ బిడ్డని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏం చెప్తారన్న?
అంటే జగన్ గారి గురించి మనకు పెద్దగా ఆలోచన ఉండదండి.
ఆ!
మన వర్క్ పొద్దున్న లేచిన కానీ చూసుకోవటం, మన పనికి పాకులు ఆడుకోవడం పొద్దున్నుంచి.
అంటే ఎలా ఉంటదంటారు ఈ 2 ఎలక్షన్స్ అనేవి ఏం చెప్తారు?
చూద్దాం అన్న, ఇంకా దగ్గర పడిపోయిందిగా, ఇంకా 54 రోజులా. చూద్దాం ఈసారి కూడా అందరం చూసాంగా, జనసేన అంటున్నారు, TDP అంటున్నారు, చూద్దాం వాళ్ళని కూడా ఓసారి.